మెదక్ జిల్లా టెక్మాల్ మండల పరిధిలోని బోడ్మట్ పల్లిలో వీరభద్ర ఫర్టిలైజర్ షాప్ ను జిల్లా వ్యవసాయ అధికారి గోవింద్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. షాప్ లో నిల్వ ఉన్న ఫర్టిలైజర్ విత్తనాలను రికార్డులను ఆయన పరిశీలించారు. జిల్లాలో ఎవరైనా కల్తీ ఎరువులు విత్తనాలు విక్రయిస్తే విత్తన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రైతులు కొనుగోలు చేసిన విత్తనాలు ఎరువులకు తప్పనిసరిగా రసీదు ఇవ్వాలని సూచించారు. జిల్లా వ్యాప్తంగా నలభై వేల ఎకరాలలో పత్తి సాగు చేసే అవకాశం ఉందని ఆయన అన్నారు. రెండు లక్షల ఎనభై వేల ఎకరాలలో వరి సాగు చేసే అవకాశం ఉందని ఆయన తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఎక్కడ విత్తనాల కొరత లేదని రైతులు ఆందోళన చెందొద్దని ఆయన తెలిపారు. వర్షాలు కురిసిన తర్వాతనే రైతులు విత్తనాలు వేయాలని, ఈ నెలలో వేడి తగ్గకపోవడం వల్ల విత్తనాలు మొలకెత్తవని అన్నారు. నేల తడిసి తడి పెరిగిన తర్వాతనే విత్తనాలు వేయాలని రైతులకు సూచించారు.
ఈ టోటల్ ఎన్ని డే వైజ్
దీనిలో వేసుకుంటాం.
తొమ్మిది వందల తొమ్మిది వందల ముప్పై ఒకటి సేల్ అయినాయి. ఐదు వేల ప్యాకెట్లు ఇంకా ఉన్నాయి.
అంటే ఓవరాల్గా మనకు వచ్చేసి ఎవ్రీ ఇయర్ పన్నెండు వేల ప్యాకెట్లు ఇంకా నాలుగు వేల ప్యాకెట్లు వస్తాయి.
పన్నెండు వేల ప్యాకెట్లు అట్లా సేల్ కావడానికి ఆస్కారం ఉంది. మన దగ్గర సుమారుగా ఈ వేల ఎకరాలలో పంటల వివిధ పంటల సాగు జరుగుతూ ఉంది. అందులో ముఖ్యంగా మనకు ఈ కాటన్ పత్తి అనేది సుమారుగా ఒక నలభై వేల ఎకరాల్లో అంచనా వేయడం జరిగింది. వరి వచ్చేసి రెండు రెండు లక్షల ఎనభై వేల ఎకరాల్లో అంచనా వేయడం జరిగింది. మిగతా మొక్కజొన్న కానివ్వండి, కందులు కానివ్వండి, వివిధ రకాల పంటలు మనకు ఈ సీజన్లో ప్రారంభమవుతున్నాయి. దానికి అనుగుణంగానే విత్తన ఏర్పాట్లు అనేది మనం సీజన్ ముందే చేసుకోవాలి. ఎక్కడ కూడా ఎటువంటి విత్తన కొరత లేదు. ఫస్ట్ ఇది క్లారిటీ కావాలి. మన ఇప్పుడు వేసే అంటే తొలకరి వర్షాలు పడిన తర్వాత ఒక యాభై ఎంఎం మిల్లీమీటర్ల తేమ అయిన తర్వాతనే అదను పదును చూసుకొని విత్తనాలు వేసుకోవాలి. ఈ ఎండకి విత్తనాలు వేస్తే మొలక రావు, తర్వాత మళ్ళీ మన పెట్టుబడి కూడా వృధా అవుతుంది. కాబట్టి దయచేసి రైతు సోదరులందరూ ఇది గమనించి మంచి తొలకరి వర్షాలు పడిన తర్వాత ఒక యాభై ఎంఎం మిల్లీమీటర్ల వర్షం అంటే ఒక సుమారుగా ఒక అడుగు మందం భూమి తడిసిన తర్వాత విత్తనాలు దున్నుకున్న తర్వాత మనం వేసుకుంటే బాగా మొలక రావడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత ఈ పత్తి మెయిన్ ముఖ్యంగా వేరే జిల్లాల్లో కొంచెం పత్తి కొరత ఉంది అని వార్తలు రావడం ఉద్దేశంతోన ఇక్కడ మన జిల్లాలో కూడా ఈ మన స్టాక్స్ వివరాలు చూసుకున్నప్పుడు సుమారుగా మనకంటే అంచనా నలభై వేల ఎకరాలు, నలభై వేల ఎకరాలకు సుమారుగా తొంభై వేల ప్యాకెట్లు మనకు అవసరం ఉంటుంది. ఇప్పుడు ఈ రోజు వరకు మన జిల్లాలో ముప్పై ఐదు వేల ప్యాకెట్లు అందుబాటులో రావడం జరిగింది. ఇక్కడ ఇదే షాప్లో మనం వీరభద్ర షాప్లో మనం ఉన్నాం, ఇక్కడ బొడమట్పల్లి టేక్మాల్ మండల్లో. ఇక్కడ వీళ్ళు ఇప్పటి వరకు రెండు వేల ప్యాకెట్లు అమ్మడం జరిగింది. ఈరోజు ఒక ముప్పై ప్యాకెట్లు అమ్మడం జరిగింది. అంటే రైతులు పెద్దగా దాని మీద అంటే వర్షాలు పదునైన తర్వాతనే తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఎక్కడ కూడా కొరత లేదు. తర్వాత ఇంకొకటి బ్రాండ్ పలానా పోయిన సంవత్సరం బ్రాండ్ ఈసారి కూడా అదే బ్రాండ్ వస్తుందని కూడా గ్యారంటీ లేదు. సో ఎక్కడ కూడా బ్రాండ్కు బీటీ అనేది దానికి ఆపాదించకుండా ఏ రకమైన బ్రాండ్ కూడా ఒకటే.
అంత దిగుబడి ఇంచుమించు మన యాజమాన్య పద్ధతుల వల్లనే ఎక్కువ దిగుబడి రావడం జరుగుతుంది. వెరైటీ వల్ల అదే ఈ పలా పలానా బ్రాండ్ పలానా బ్రాండ్ అని పిచ్చిగా అట్లా వ్యామోహం లేకుండా ఏ బ్రాండ్ అయినా కూడా ఒకటే రకము. అటువంటి ఏది మనకు అపోహలు తొలగించుకొని ఏ బ్రాండ్ లాస్ట్ ఇయర్ మీరు ఏది వేసుకున్నారు, ఒకవేళ కొత్త బ్రాండ్ ఏదన్నా వేసుకోదలుచుకుంటే ఎకరా వరకే వేసుకోండి. నెక్స్ట్ చూసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఒకటేసారి ప్రయోగాలు చేస్తే ఏమైందంటే ఒకసారి ఒకసారి మనకు యాజమాన్య పద్ధతుల వల్ల వర్షాలు ఫెయిల్ కావడం వల్ల కూడా పంట మళ్ళీ వేరే మార్చుకొని వేసుకునే అలవాట్లు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ దయచేసి విత్తనం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ విత్తనాన్ని కాటన్ని ఎక్కడ కూడా మన జిల్లాలో టేక్మాల్, అల్లాదుర్గ్, పెద్దశంకరంపేట్ మరియు రేగోడు, మరి కొంత చేగుంట, రామాయంపేట్, అక్కడ కొన్ని మన కుల్చారం ఈ మండలాల్లో సుమారుగా ఒక నలభై వేల ఎకరాల్లో అంచనా అవుతుందని అంచనా వేయడం జరిగింది. అందుకు అనుగుణంగానే ఈ రోజు వరకు అంటే మళ్ళీ ఇక్కడ స్టాక్ ఎట్లయితే అయిపోతుందో మళ్ళీ రావడం జరుగుతుంది. ఎటువంటి ఆందోళన పడకుండా రైతు సోదరులు తమకు నచ్చిన బ్రాండ్ని వారు అంటే ఏదైతే అనుకుంటున్నారో అది ప్రత్యేకంగా తీసుకొని వేసుకుంటే దిగుబడి కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. యాజమాన్య సైంటిస్టులు చెప్పడం వల్ల ఏంటంటే యాజమాన్య తొంభై శాతం యాజమాన్య పద్ధతుల మీదనే ఆధారపడి ఉంటుంది. మనం సాలుక వేసుకోవడము, తర్వాత వాలుకు అడ్డంగా దున్నుకోవడము, తేమను మంచి సకాలంలో వర్షాలు పడడం వల్ల, మొక్కల సాంద్రత పాటించడం వల్ల, వాటికి మంచి సస్యరక్షణ చర్యలు తీసుకోవడం వల్ల దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి రైతు సోదరులందరూ గమనించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఇంకొకటి ముఖ్యంగా మన అంటే ఈ వరి పండించే ప్రాంతాల్లో జనుము జీలుగా ముందు వేయడం జరుగుతుంది. ఆ జనుము జీలుగకు మనకు మన జిల్లాలో సుమారుగా ఆరు వేల నాలుగు వందల క్వింటాళ్ళు ఎస్టిమేషన్ వేయించి మనము ఇండెంట్ ప్లేస్ చేయడం జరిగింది తెలంగాణ సీడ్స్ కార్పొరేషన్ ద్వారా. ఇంతవరకు మన జిల్లాకు సుమారుగా నాలుగు వేల మూడు వందల తొంభై నాలుగు క్వింటాళ్ళ జనుము జీలుగా రావడం జరిగింది. మండలాల వారికి కూడా మనకు స్టాక్ ముప్పై ఏడు కౌంటర్ల ద్వారా మనం ఇస్తూ ఉన్నాము. ఎక్కడ కూడా అంటే ఇప్పుడు ఈ వర్ష ఈ పదునుకు మన ఏదో గాలి వాన వర్షం వల్ల పదునైందనుకొని విత్తనాలు వేస్తూ ఉన్నారు. అటువంటి దగ్గర విత్తనాలు వేయకుండా ఇంకా పదును అంటే మనం ఇది జూలై పదిహేను వరకు మళ్ళీ మనం కలియ దున్నుతాం భూమిలో. కాబట్టి అటువంటి విత్తనాల కొరత ఎక్కడా లేవు. కొద్దిగా రవాణాలో వస్తున్నాయి కాబట్టి ఎక్కడెక్కడ మనకు వీలుగా ఉంటుందో ఇంకా తెప్పించే ఏర్పాటు చేస్తున్నాము. ఎక్కడ కూడా జనుము జీలుగా కొరత లేకుండా రైతు సోదరులు ఈ విత్తనాలను తీసుకొని పచ్చిరొట్టె ఎరువుల కింద సాగు చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. జిల్లా రైతులందరికీ ముఖ్య నా విన్నపం ఏంటంటే ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఆందోళన దిగకుండా మీకు ఏదన్నా ఇబ్బంది ఉంటే సంబంధిత వ్యవసాయ అధికారులను ఇమ్మీడియట్గా సమాచారం అందిస్తారు మీకు. వారికి కూడా అందుబాటులో ఉండండి. మీరు వారికి ఫోన్ చేసి కనుక్కోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.